Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. పొద్దున పొద్దున్నే అనమాట పాలు పొంగిచ్చేసానండి. ఈరోజు సాటర్డే అనమాట, సాటర్డే బ్లాగ్ అనమాట. పాలు పొంగించి పరమాన్నం చేసేస్తున్నానండి. పరమాన్నంలో పాలు పోసి ఉడకబెట్టినాను కాబట్టి అన్నంలో బెల్లం వేస్తే ఇరిగిపోతుందండి. అందుకే బెల్లం కరగబెట్టి స్టవ్ ఆఫ్ చేసి బెల్లం పాకం వేసేసానండి. పరమాన్నం రెడీ అయిపోయిందండి. ఇంకా పూజ చేసేస్తున్నాను. ఇక్కడ తెల్లటి జాజి పూలు అలంకరించి స్వామి అమ్మవార్లకు పరమాన్నం నైవేద్యంగా సమర్పించి దీపధూప నైవేద్యాలతో ఈరోజు స్వామి అమ్మవార్లకు పూజ చేసుకున్నానండి. ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో బుట్ట అల్లేస్తున్నానండి. ఈ వైర్లన్నీ కట్ చేశాను అనమాట. కట్ చేసి అడిగేస్తున్నానండి. ఇప్పుడు అడుగు కూడా కంప్లీట్ అయింది. గ్రీను అదే ఆనంద కలర్ 5 లైన్స్ మధ్యలో అల్లేసానండి. అటు సైడ్ ఇటు సైడు పింక్ 3 లైన్లు అల్లేసానండి. అడుగు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వైర్ జాయింట్ చేసేసి ఇంకా బుట్ట అల్లేసేయాలండి. ఇప్పుడు ఆనంద కలర్ వైర్ వేసి అల్లేస్తున్నానండి. జాయింట్ చేసేసాను చూడండి, 3 లైన్లు వచ్చేసింది. నాలుగో లైన్ అనమాట అల్లేస్తున్నాను. 4 పాదాలు వచ్చాయి. ఇది మొత్తం 5 లైన్లు అల్లేసానండి. ఈ కలరు, ఈ ఆనంద కలర్ 5 లైన్లు అల్లడం అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ పింక్ ఆ వైర్ కట్ చేసి పింక్ జాయింట్ చేసేయాలండి. పింక్ కలర్ వైర్ అనమాట. ఇక్కడ కట్ చేశాను చూడండి. ఇంక ఇప్పుడు పింక్ కలర్ వైర్ జాయింట్ చేసేసి అల్లేస్తున్నానండి. పింక్ కలర్ కూడా 5 లైన్లు అల్లేస్తున్నాను. 5 లైన్లు అల్లేస్తే మళ్ళీ గ్రీను, అట్లా గ్రీన్ కూడా కలర్ పెట్టేశాను చూడండి. పింక్ 5 లైన్లు అయిపోయింది. ఇంక ఇప్పుడు గ్రీన్ అల్లేస్తున్నాను. 2 లైన్లు అల్లేస్తున్నానండి. ఇది మొత్తం 5 లైన్లు అల్లేసేయాలి. మొత్తం కంప్లీట్ అయిపోయింది. పింకు గ్రీను పింకు గ్రీను బాక్సులు టైపు బాక్సులు బాక్సులు బుట్ట అల్లేసానండి. తర్వాత ఒక లైన్ చుట్టూత వైర్స్ కూడా లోపల పెట్టేశానండి. కాడలు వేసేదానికి ఈజీగా ఉంటుందని వైర్స్ కూడా లోపల పెట్టేశానండి. ఇప్పుడు కాడలకు వైర్ కట్ చేశాను. ఇది అడుగు అనమాట. లోపల మందం ఉంటే వైరు స్టిఫ్గా ఉంటాయండి కాడలు, అందుకని లోపల వైర్ పెట్టేశాను. ఇంకా అల్లేస్తున్నానండి.
ఇక్కడ అల్లేస్తున్నాను చూడండి, మా అబ్బాయి వీడియో తీసిస్తున్నాడు. ఇది కాడలు అల్లేస్తున్నాను. మనం జడ అల్లుకుంటాం కదా, అట్లనే అల్లేసేయాలండి. ఇది లోపల మందానికి పెట్టేసి వైర్ ఎల్లో కలర్ది చుట్టూతా వైర్ కనపరాకోకుండా రౌండ్గా అల్లేస్తా రావాలండి. మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. కాడలు అటు సైడ్ ఇటు సైడు డబల్ లేయర్ అల్లేసాను. కలర్ కాంబినేషన్ కూడా డబల్ కలర్ వేసేసాను అనమాట. బుట్టలో ఉండే కలర్సే అనమాట. ఇప్పుడు కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వైర్స్ అన్నీ లోపలికి పెట్టేసేయాలి. తర్వాత ఇది బటన్స్ కూడా పెట్టేశానండి. బటన్స్ అన్నీ పెట్టేశాను, వైర్లు కూడా లోపలికి అన్నీ పెట్టేశానండి. కంప్లీట్ అయిపోయింది బుట్ట. ఇంకా సేల్కి పెట్టేసేయాలండి బుట్ట. ఆర్డర్ ఇచ్చారనమాట అల్లమని. కింది సైడ్ అందుకు బటన్స్ పెట్టేశానండి. కింది సైడ్ బటన్స్ పెట్టేస్తే మనము ఎక్కడన్నా కింద పెట్టినా దుమ్ము అందుకు అంటుకోకుండా ఉంటుందండి. ఆ బటన్స్ ఉంటాయి సపోర్టు. తర్వాత బుట్ట కంప్లీట్ అయిపోయింది కదండి. ఇంకా బట్టలు ఉతికేస్తున్నానండి. ఇక్కడ మా అబ్బాయి నిమజ్జనం అప్పుడు వేసుకున్న బట్టలండి. కలర్ అంతా అయింది, గంధం కలర్ అనమాట. అది ఉతికేస్తే ఈజీగానే వెళ్ళింది లేండి. బ్లూ కలర్ అట్లయితే వెళ్ళలేదు, ఇది గంధం కలర్ వెళ్ళింది. గంధం కలర్ కంట్లో అందుకు ఏమన్నా పన్నా కానీ ఏం కాదండి. వేరే కలర్స్ అయితే కంట్లో అందుకు పడితే కళ్ళు రెడ్గా అయిపోతాయండి. మా అబ్బాయికి ఏం రెడ్ కాలేదనమాట, అంతా గంధం కలర్సే తెచ్చారనమాట అక్కడ. ఇప్పుడు ఇంక అన్నీ ఉతికేసానండి. ప్యాంట్లు, షర్ట్లు, శారీస్ అన్నీ ఉతికేసాను, కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. ఇంకా జాడిచ్చేసి గోడ పైన కూడా వేసాను. ఇంక ఇవన్నీ ఆరేసేయాలండి, నీళ్ళు వెళ్ళిపోతాయని ఇక్కడ వేసేసాను. ఇంక ఇవన్నీ ఆరేసాను, కంప్లీట్ అయిపోయినాయండి. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఆరేసానండి. తర్వాత ఈ మంచం పైన ఆ మంచం పైన అన్నీ వేసేసాను, కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. బట్టలు ఉతకడం కంప్లీట్ అయిపోయింది, ఆరేయడము. ఇంకా సాయంత్రానికల్లా ఆరాయండి. ఇంకా అవన్నీ లోపల పెట్టేసేయకుండా ఒక్కొక్క క్లాత్ తీసేసి అన్నీ మడత పెట్టేశానండి. మడత పెట్టేసి ఎవరి బట్టలు వాళ్ళకి వాళ్ళ ఆరలో పెట్టేశానండి.